పల్నాడు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మణికంఠ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వం మద్యం షాపులకు టెండర్లకు పిలిచిందని తెలిపారు. పల్నాడు జిల్లా ఎక్సైజ్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మణికంఠ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఈ రోజు నుండి మద్యం షాపులను టెండర్లకు పిలిచిందన్నారు. ఎవరు ఎన్ని షాపులకైనా అప్లికేషన్లు వేయవచ్చన్నారు. పూర్తి పారదర్శకంగా అప్లికేషన్లు అనేవి ఉంటాయన్నారు. ఒక వ్యక్తి జిల్లాలో ఏ షాపుకైనా టెండర్లు వేసుకోవచ్చని సూచించారు. టెండర్లు వేసే విషయంలో ఎలాంటి నియమ నిబంధనలు ఉండవు. ఈ నెల తొమ్మిదవ తారీఖు వరకు టెండర్లు వేసుకోవచ్చు. టెండర్లు పూర్తయిన తర్వాత జిల్లా కలెక్టర్ డ్రా తీస్తారని తెలిపారు. జిల్లాలో మొత్తం నూట ఇరవై తొమ్మిది షాపులకు అప్లికేషన్లు వేసే వెసులుబాటు ఉంది అని తెలిపారు.
సో ఈ నూట ఇరవై తొమ్మిది షాపులకి మనకి అప్లికేషన్స్ వాళ్ళ స్టేషన్స్లో కానీ కంప్లీట్గా ఆన్లైన్ పద్ధతిలో కానీ చేసుకోవచ్చు అప్లికేషన్స్. ఇది టూ ఇయర్స్ పాలసీ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్స సంవత్సరం వరకు, అంటే రెండు సంవత్సరాల ఎక్సైజ్ పాలసీ ఇది. దీనికి సంబంధించి యాజ్ I said రెండు లక్షల నాన్ రీఫండబుల్ రిజిస్ట్రేషన్తో పాటు సెలెక్ట్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే అప్లికెంట్స్ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా లాటరీలో అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళు జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్ మనకి, అంటే మన జిల్లాకు రెండు రెండు స్లాబ్స్, యాభై ఐదు లక్షలు, అరవై ఐదు లక్షలు. యాభై వేలు జనాభా కన్నా తక్కువ ఉన్న మండలాల్లో యాభై ఐదు లక్షల రూపాయలు, దాన్ని ఆర్ఈటీ అంటారు, రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటారు. యాజ్ వెల్ యాజ్ యాభై లక్ష యాభై వేల కన్నా ఎక్కువ ఉన్న జనాభా, ఐదు లక్షల కన్నా తక్కువ ఉన్న జనాభా స్లాబ్లో అరవై ఐదు లక్షలు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ని నిర్ణయించడం జరిగింది. సో మనకున్న మన జిల్లాలో కార్పొరేషన్స్, మున్సిపల్ కార్పొరేషన్స్ లేవు కాబట్టి మనకున్న మున్సిపాలిటీస్, నగర పంచాయత్స్ అండ్ మండల్స్ దాని జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్ యాభై ఐదు లక్షలు అండ్ అరవై ఐదు లక్షల స్లాబ్స్ ఉన్నాయి. ఆ స్లాబ్స్లో వాళ్ళు ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళు దాన్ని ఒక సంవత్సరానికి ఆరు ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు. ఇన్స్టాల్మెంట్స్ కూడా ఏ డేట్స్లో ఆ రోజు సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఆ రోజే one by six of the amount pay చేయాలి. అండ్ రిమైనింగ్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ కూడా విత్ ఇన్ టైం స్పాన్లో వాళ్ళకి డేట్స్ మెన్షన్ చేస్తారు. ఆ టైం స్పాన్లో రిమైనింగ్ ఫైవ్ ఇన్స్టాల్మెంట్స్ పే చేస్తారు. రెండవ సంవత్సరానికి వచ్చి ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంటుంది. అంటే ఐదు లక్షల యాభై యాభై ఐదు లక్షల దానికి రిమైనింగ్ టెన్ పర్సెంట్ ఎక్సెస్గా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దానికి same retail excise tax pay చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకి మనకున్న పల్నాడు జిల్లాకు సంబంధించి రెండు స్లాబ్స్ ఉన్నాయి కాబట్టి జనా జనాభా ఆధారితంగా యాభై యాభై వేల కన్నా తక్కువ ఉన్న జనాభా, అలాగే యాభై యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఉన్న జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్కి యాభై ఐదు లక్షలు, అరవై ఐదు లక్షల స్లాబ్స్ మనం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఆరు ఇన్స్టాల్మెంట్స్ ఈ సంవత్సరం ఆరు ఇన్స్టాల్మెంట్స్, అలాగే నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం కూడా ఆరు ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. మొత్తం ఈ ఇన్స్టాల్మెంట్స్లో ఏదైతే డేట్స్ చెప్పారో ఆ డేట్స్లో వాళ్ళ అమౌంట్స్ పే చేయాల్సి ఉంటుంది.
ఈ ఈ ఎక్సైజ్ స్టేషన్స్ కూడా తమ ద- దరఖాస్తు చేసుకోవడానికి అందరూ ఎక్సైజ్ స్టేషన్స్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే ఆన్లైన్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు పూర్తిగా. డ్రాయల్ ఆఫ్ లాట్స్ కూడా కలెక్టర్ గారి సమక్షంలో జరుగుతుంది. ఆల్రెడీ లొకేషన్ కూడా చెప్పాను మీకు. మండల వైజ్ కూడా నేను లిస్ట్ ఇస్తాను. సో అప్లి అప్లికెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు ముందుగానే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మూమెంట్లో రష్ రష్ ఎక్కువ ఉండి లాస్ట్ మూమెంట్లో ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ పిఎం తర్వాత వచ్చి అప్లికేషన్ స్వీకరించబడవు కాబట్టి, ఆ, తొమ్మిదో తారీఖు ఈవినింగ్ ఐదు గంటల లోపే కాబట్టి ముందుగానే వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.